Hello viewers, welcome to our channel. చాలా మందిలో ఈ మధ్యకాలం మనం చూస్తున్నట్లయితే కామన్గా కనిపించే ప్రాబ్లం ఏంటి అంటే చిన్న వాళ్ళల్లో కూడా white hair అనేది వస్తూ ఉంటుంది. అంటే మనం ఈ మధ్యకాలం సరిగ్గా తినకపోవడం వల్ల, లేదు అంటే ఏదన్నా అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నా కానీ, మళ్ళీ మనం టైంకి తినకపోయినా కానీ, ఏదైనా ప్రోడక్ట్స్ మన కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ని ఎక్కువగా యూస్ చేస్తున్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. చాలాసార్లు మనకి విటమిన్ లోపం వల్ల కూడా ఈ white hair అనేది చాలా తక్కువ వయసులోనే చూస్తూ ఉంటాం. అయితే ఈ ప్రాబ్లమ్స్ని మనం ఇంట్లోనే చాలా సులువుగా చిన్న చిన్న టిప్స్ని పాటించినట్లయితే సాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ టిప్స్ ఏంటో తెలుసుకుందాం. సో white hair అనేది మనకి కామన్గా చూస్తూ ఉన్నాం కాబట్టి white hair అనేది మనకి రిమూవ్ చేసుకుని మన అంటే వైట్ hair ని క్యూర్ చేసుకోవడానికి, మొత్తగా రిమూవ్ కాకపోయినా కానీ మనకి క్యూర్ అయ్యి మనకి ఏంటి అంటే white hair అనేది మనకి బ్లాక్ అవ్వడానికి అండ్ మళ్ళీ పెరిగే వచ్చే hair కూడా మనకి గ్రోత్ అయ్యే hair కూడా మనకి బ్లాక్గా రావడానికి కొన్ని రెమెడీస్ గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి కాఫీ పౌడర్. సో నార్మల్గా ఏంటి అంటే మనకి చాలాసార్లు వైటమిన్ లోపం వల్లే మనకి ఎక్కువగా why white hair అనేది వస్తూ ఉంటుంది. అండ్ ఒక్కొక్కసారి ఏంటి అంటే ఒకవేళ మనకి టీనేజ్లో కానీ యంగ్ ఏజ్లో కానీ వచ్చింది అనుకుంటే మనకి ఏంటంటే కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ని ఎక్కువగా యూజ్ చేయడం వల్ల మనకి white hair అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి సో ఈ రెమెడీస్ మనకి చాలా వరకు పనిచేయచ్చు. సో ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే ఈ కాఫీ పౌడర్ తీసుకున్నాం కదా, నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక one to two teaspoons coffee పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కాఫీ పౌడర్ ఎందుకు అంటే మనకి మంచి డైయింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. కాఫీ పౌడర్ అనేది మనకి మంచి డైయింగ్ కలర్ ఇవ్వడానికి, మన ఇనీషియల్గా మనకి white hair పైన అప్లై చేసుకున్నప్పుడు ఏంటి అంటే బ్రౌన్ కలర్ లాగా కనిపిస్తుంది. తర్వాత మనం ఆయిల్ అప్లై చేస్తే మనకి hair అనేది డార్క్గా కనిపించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఇందులో మనం కాఫీ పౌడర్ని యాడ్ చేసాం కదా, నెక్స్ట్ ఇందులో మనం ఒక టూ టీ స్పూన్స్ కాఫీ పౌడర్ని యాడ్ చేసుకున్నప్పుడు ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంత వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నెలో తీసుకుని దీన్ని హీట్ చేసుకోవాలి. ఇది మనకి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా బాయిల్ చేసుకున్నప్పుడు ఏంటి అంటే థిక్ పేస్ట్ లాగా వస్తుంది. అంటే మరీ థిక్గా కాకుండా కొంచెం ఒక నీళ్ళన్నీ కూడా మనకి ఇవాపరేట్ అయిపోయినప్పుడు కొంచెం ఇలా పేస్ట్ కన్సిస్టెన్సీ లాగా వస్తుంది. పేస్ట్ లాగా కాకపోయినా కొంచెం లిక్విడీ కన్సిస్టెన్సీ లాగా ఉంటుంది. సో అలా వచ్చిన తర్వాత మనం hair కి అప్లై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత నీట్గా బాయిల్ చేస్తే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు సిమ్లో మనం బాయిల్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మనం హైలో బాయిల్ చేసుకుని ఈ మిక్స్చర్ని hair కి అప్లై చేసుకోవాలి. ఫస్ట్ మనం ఏంటి అంటే వైట్ hair ని రిమూవ్ చేసుకోవడానికి నార్మల్గా ఏంటంటే మంచి ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎలాగైనా కానీ ఎక్స్టర్నల్గా కేర్ తీసుకోవడానికి మనకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. గ్రోత్ అయ్యే hair కూడా మనకి బ్లాక్ అవడానికి ఇది హెల్ప్ అవ్వకపోవచ్చు, కాకపోతే మనకి white hair ని కలర్ చేంజ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ యూజ్లో మనకి ఏంటంటే ఇది మన hair ని కొంచెం బ్రౌనిష్ కలర్లో, burgundy colour or orangish colour, brown colour లాగా వస్తుంది. తర్వాత మనం ఆయిల్ రెగ్యులర్గా ఆయిల్ అప్లై చేస్తూ ఉంటే మన hair డార్క్గా కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి ఒక చాలా సార్లు మనం ఇదే ప్రొసీజర్ని ఎక్కువగా యూజ్ చేసిన తర్వాత మన hair కలర్ అనేది బ్లాక్గా టర్న్ అవ్వడానికి, ప్యూర్ బ్లాక్గా కాకపోయినా డార్క్గా టర్న్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో white hair ని మనకి ఏంటంటే గ్రోత్ అనేది ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటే మనకి వేరే ప్రొసీజర్ ఉంటాయి. white hair గ్రోత్ మనకి black hair గ్రోత్ అనేది ప్రమోట్ అవ్వడానికి మనకి స్కాల్ప్ నుంచి కూడా మనకి కండిషనింగ్ ప్యాక్స్ అనేవి చాలా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో నెక్స్ట్ ప్రొసీజర్ అనేది నేను అది చెప్తాను. కాకపోతే ఇదేంటి అంటే ప్రస్తుతం మనకి మన hair కలర్ని చేంజ్ చేసుకోవడానికి, white hair ని మనకి బ్లాక్గా మార్చుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిక్స్చర్ని మీరు ఏం చేయాలి అంటే, సో ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు సిమ్లో బాయిల్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో మనం బాయిల్ చేసిన తర్వాత ఇది మనకి మిక్స్చర్ వస్తుంది కదా, ఆ మిక్స్చర్ని మీరు hair కి నీట్గా అప్లై చేసుకోవాలి. సో అలా అప్లై చేసుకుని ఒక half an hour twenty minutes పాటు ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత మీరు ఒక forty five minutes to one hour కూడా ఉంచుకోవచ్చు. ఒకవేళ మీకు కాఫీ పడుతుంది అనుకుంటే ఎక్కువసేపు కూడా మీరు ఉంచుకోవచ్చు. మ్యాక్సిమం వన్ వన్ అవర్ లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్, గంట లేదంటే గంటన్నర పాటు ఉంచుకున్న తర్వాత మీరు వాష్ hair అనేది వాష్ చేసుకోవచ్చు. సో అలా వాష్ చేసిన వెంటనే మీరు కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే మీ hair అనేది మంచిగా డార్క్ కలర్గా అప్లై కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇంతే కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకునే మిక్స్చర్ మీరు డైరెక్ట్గా సింపుల్గా ఎవ్రీ టైం చాలా టైం సేవింగ్ కాబట్టి మనకి వెంటనే ఇది ఇన్స్టెంట్గా మనకి కలర్ చేంజ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అండ్ అంటే లైట్ కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత రెగ్యులర్ యూస్తో మీకు ఏంటంటే డార్క్ కలర్ వస్తుంది. hair వైట్నింగ్ అనేది మీకు కొంచెం కంప్లీట్గా రిమూవ్ అయిపోయి కంప్లీట్ hair కూడా డార్క్గా అవడానికి హెల్ప్ అవుతుంది. సో ఇలా మీకు ఇది డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే హెనా ప్యాక్స్, చాలామంది హెనా ప్యాక్స్ అప్లై చేస్తూ ఉంటారు కదా. సో హెనాలో కూడా మీరు డికాషన్ కూడా మిక్స్ చేసుకోవచ్చు. చాలా సార్లు ఏంటంటే డికాషన్ ప్రిపేర్ చేసి మనం హెనాలో మిక్స్ చేస్తే అది white hair ని రిమూవ్ చేసుకోవడానికి మనకి హెల్ప్ అవుతుంది. సో హెనా ప్యాక్లో మనకి డికాషన్ మిక్స్ చేసుకునే బదులుగా ఇలా కాఫీ మిక్స్చర్, అంటే కాఫీని నీళ్ళలో బాయిల్ చేసిన ఈ మిక్స్చర్ని కూడా మీరు హెనాకి అప్లై చేసుకుని ఆ హెనా మీ hair కి అప్లై చేసుకోవచ్చు, హెనాలో మిక్స్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు. అలా చేసినా కూడా మీకు ఏంటంటే ఇది రెండు విధాలుగా మీకు యూజ్ అవుతుంది. మీ hair అనేది మీ hair గ్రేని పోగు కొట్టడానికి, అంటే white hair ని రిమూవ్ చేసుకుని మనకి hair మంచిగా డార్క్ కలర్ ఇవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో డైరెక్ట్గా మీరు ఇది ఇలా ప్రిపేర్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు, లేదంటే హెనా ప్యాక్లో అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఆమ్లా ప్యాక్లో కూడా, అంటే ఆమ్లా పౌడర్, ఉసిరికాయ పౌడర్ ఉంటుంది కదా, ఉసిరికాయ పౌడర్లో కూడా ఇది మీరు మిక్స్ చేసుకుని మీ hair కి బాగా అప్లై చేసుకుని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కానీ వన్ అవర్ కానీ పెట్టుకున్నట్లయితే మీకు hair అనేది మంచిగా డార్క్ కలర్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ రెగ్యులర్ యూస్తో మీకు ఆమ్లా పౌడర్ వల్ల hair మంచిగా మీకు డార్క్ కలర్ రావడానికి హెల్ప్ అవుతుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ ప్రొసీజర్.
Second remedy. So ఇందాకటిది ఒక ఫస్ట్ రెమెడీ, మనం అది త్రీ విధాలుగా మూడు విధాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇది ఉసిరికాయ పౌడర్. దీనికోసం మనకు కావాలి ఉసిరికాయ పౌడర్. మీరు ఇంట్లోనే ఉసిరికాయని డ్రై చేసి మిక్స్ చేసుకుని ఇలా పౌడర్ లాగా చేసుకోవచ్చు. లేదు అంటే మీరు బయట మనకి మార్కెట్లో చాలా సార్లు చోట్లలో మనకి చాలా ఈజీగా ఉసిరికాయ పౌడర్ అనేది అవైలబుల్ ఉంది కాబట్టి అది కూడా మీరు తీసుకోవచ్చు. సో ఇలా ఉసిరికాయ పౌడర్ ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ ఈ ఉసిరికాయ పౌడర్ని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. hair వాల్యూమ్ ఇంకా క్వాంటిటీని బట్టి మెజర్మెంట్ అనేది మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనం సేమ్ ఇందాకటి విధంగానే కొంచెం వాటర్, ఒక డబుల్ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకొని ఈ ఆమ్లా పౌడర్ని, ఉసిరికాయ పౌడర్ని మనం సిమ్లో బాయిల్ చేసుకోవాలి. సో ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్చర్ అనేది మనకి ఇప్పుడు కొంచెం లిక్విడ్గా ఉంది కదా, కొంచెం థిక్గా వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. అంటే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు బాగా సిమ్లో బాయిల్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ హైలో మనకు బాయిల్ చేసుకున్నట్లయితే ఈ మిక్స్చర్ అనేది మనకి కొంచెం థిక్ పడుతుంది అనమాట. సో అది కొంచెం పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది మనకి. ఈ ఆమ్లా పౌడర్ కూడా నీళ్ళలో మంచిగా బాయిల్ అయిపోతుంది కాబట్టి అది అప్లై చేసుకున్నా కానీ మన hair కి మంచి ఎఫెక్ట్ అనేది ఇస్తుంది. ఆమ్లా పౌడర్, ఈ ఉసిరికాయ పౌడర్ మీకు ఇంతకు ముందు చెప్పిన చాలా ఎఫెక్టివ్ అండి. మీ వైట్ hair ని క్యూర్ చేసుకొని మీకు black hair రావాలన్నా కానీ, లేదంటే ఇది ఏంటి అంటే మనకి రూట్స్ నుంచి కూడా ఒక్కొక్కసారి మంచిగా మీకు ఏజ్ కానీ లేదంటే మీ స్కాల్ప్ కానీ కోఆపరేట్ చేస్తుంది అనుకున్నప్పుడు మీకు hair గ్రోత్ కూడా మళ్ళీ బ్లాక్గా రావడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఉసిరికాయ చాలా ఎఫెక్టివ్, కాకపోతే మీరు రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉండాలి. అండ్ white hair కూడా మీకు రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే అంటే మీకు white hair కూడా కంప్లీట్గా క్యూర్ అయ్యి మీ hair అనేది డార్క్గా మారడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ ఉసిరికాయ పౌడర్ని నీట్గా ఇలా బాయిల్ చేసుకున్నట్లయితే మనకి పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది కదా. ఇందాకట్లాగా మన hair అంత నీట్గా వాష్ చేసుకుని ఆయిల్ లేనప్పుడు ఈ ఉసిరికాయ పేస్ట్ అనేది మీరు అప్లై చేసుకుని hair కి ఒక one to four one hour నుంచి లేదంటే ఒక గంట కానీ గంటన్నర పాటు కానీ ఉంచుకొని మీరు hair ని వాష్ చేసుకోవచ్చు. వాష్ చేసుకునేటప్పుడు మీరు మైల్డ్ షాంపూని యూస్ చేస్తే చాలా బాగుంటుంది. సో that ఏంటి అంటే మనకి ఆ కలర్ అనేది రిమూవ్ అవ్వకుండా మీ hair కి అలాగే ఉంటుంది అనమాట. సో వీలైనంత వరకు ఈ ప్యాక్స్ అనేవి అప్లై చేసుకున్న తర్వాత షాంపూ యూస్ చేయకుండా ఉండేటట్టు చూడండి. ఇందాక ప్రొసీజర్ అంటే కాఫీది కూడా మీరు అప్లై చేసినప్పుడు కానీ లేదంటే ఇలా ఉసిరికాయ పౌడర్ని మీరు అప్లై చేసినప్పుడు కానీ hair ని మళ్ళీ వెంటనే మీరు షాంపూ చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఏం పని, ఒకవేళ టు రేపు ఎప్పుడన్నా మీరు షాంపూ చేయాలి అనుకుంటున్నప్పుడు ఈరోజు ఈవినింగ్ కానీ నైట్ కానీ మీరు ప్యాక్ని ఇలా అప్లై చేసుకుని మంచిగా వాష్ చేసుకుని నైట్ అంతా కూడా అలా వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ మీరు షాంపూతో వాష్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే మనకి వెంటనే ఇది పెట్టిన వెంటనే మనం ఎక్కువ షాంపూస్ అనేవి వాడుతూ ఉంటే ఏంటంటే కలర్ అనేది రిమూవ్ అయిపోవడానికి కొంచెం రిస్క్ ఉంటుందన్నమాట. సో అందుకని వెంటనే షాంపూని కాకుండా మీరు ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత ఒక ఆ డే హాఫ్ డే కానీ వన్ డే కానీ మీరు అలాగే వదిలేసిన తర్వాత నెక్స్ట్ డే మీరు షాంపూ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. అండ్ కంపల్సరీగా మీరు రెగ్యులర్గా వాడుతూ ఉండాలి. ఈ ప్యాక్ కానీ లేదంటే వేరే ప్యాక్ ఏదైనా కానీ మీకు రెగ్యులర్గా వాడుతూ ఉంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. మీ hair కూడా మంచి బ్లాక్గా టర్న్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ఈ ఆమ్లా పౌడర్ది పేస్ట్ కూడా మీరు ఇందాక చెప్పిన దాని విధంగా హెనా పౌడర్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు. హెనా పౌడర్లో ఒక ప్యాక్ లాగా ప్రిపేర్ చేసుకుని అందులోనే మీరు కాఫీ డికాషన్, ఈ ఆమ్లా పౌడర్ పేస్ట్ లేదంటే ఆమ్లా పౌడర్ని డైరెక్ట్గా మిక్స్ చేసుకొని కూడా మీరు కండిషనింగ్ ప్యాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కూడా మీరు ప్యాక్ ప్రిపేర్ చేసుకున్నా కానీ మీ hair గ్రేయింగ్ అనేది చాలా వరకు తగ్గించుకోవచ్చు. అండ్ మీ hair గ్రోత్ కూడా బాగుంటుంది, చాలా మంచి కండిషనింగ్ ఇస్తుంది. అండ్ black hair కూడా మీకు ప్రమోట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మీ white hair కూడా క్యూర్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ఈ ప్రొసీజర్ని ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని ఇంకా డౌట్స్ని మా కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.